అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆ పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఈ నెలంతా వివిధ పండుగలు, ఉత్సవాలతో నిండిపోతుంది. ఇందులో అతి విశిష్టమైనది క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక మాసంలో వచ్చే పవిత్రమైన దినాల్లో క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుకు ద్వాదశి అని పిలుస్తారు. ఈ రోజంటే శ్రీ మహావిష్ణుకి బహుప్రీతి. ఆయన దేవతలందరితో కలిసి తులసిలో కొలువై పరమ పవిత్రమైన రోజు క్షీరాబ్ది ద్వాదశి. ఉసిరి చెట్టులో కూడా ఈ రోజు విష్ణువు కొలువై ఉంటాడని వేదాలు చెబుతున్నాయి. అందుకే క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి కోటలో ఉసిరి మొక్కను కూడా ఉంచి శంకు చక్రాలు పద్మపాదాలతో కూడిన ముగ్గు వేసి మహావిష్ణువు ప్రతిమను కానీ లేక శ్రీకృష్ణ ప్రతిమను కానీ పెట్టి షోడోపచారాలతో పూజించాలి. దీన్నే క్షీరాబ్ది శయన వ్రతం అని అంటారు. జన్మ జన్మల పాప హరింపజేయడమే కాక అష్టైశ్వర్యాలను ప్రసాదించే గొప్ప వరం ఇది. ఈసారి క్షీరాబ్ది ద్వాదశి పర్వదినం నవంబర్ రెండున ఆదివారం వచ్చింది. క్షీరాబ్ది ద్వాదశి ముహూర్తంలో ముప్పై రెండు వేల మంది దేవతలతో శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై తులసి దాత్రివనంలో ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. కృతాయుగంలో క్షీరసాగర మదనం చేసిన రోజును క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. అమృతం కోసం దేవతలు, దానవులు పాలసముద్రాన్ని ఈ రోజున చిలికిన కారణంగా చిలుక ద్వాదశి అని కూడా అంటారు. ఈ రోజున మహిళలు తులసి కోట దగ్గర ఒక విధి విధానాలు పాటించాలట. ఇలా చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం, తులసిమాత అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశి తిథి లేదా ద్వాదశి తిథి నాడు తులసి వివాహం జరుపుకుంటారు. ఈ రోజున తులసి శ్రీ మహావిష్ణువు శాలిగ్రామ రూపంతో వివాహం చేస్తారు. తులసి వివాహాన్ని నిర్వహించ నిర్వహించడం వల్ల వైవాహిక జీవితంలో సంతోషం కలుగుతుందని చెబుతారు. అలాగే మంచి ఆరోగ్యం, ఆనందం, శాంతి, శ్రేయస్సుతో ఆశీర్వదించబడుతుందని ఒక మత విశ్వాసం. ఈ సంవత్సరం దేవోత్తని ఏకాదశి, తులసి వివాహం నవంబర్ రెండున వచ్చాయి. హిందూ మతంలో తులసి వివాహానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల జీవితంలో ఆర్థిక శ్రేయస్సు, ఆనందం లభిస్తాయని నమ్ముతారు. వీటిలో పా వీటితో పాటు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. చతుర్మాసంలో విష్ణుమూర్తి నాలుగు నెలల పాటు యోగ నిద్రలో ఉంటారు. అనంతరం ఉత్తాన ఏకాదశి రోజు మేలుకొంటాడు. అప్పుడే శాలిగ్రామ రూపంలో ఉన్న విష్ణుమూర్తికి తులసీదేవికి వివాహం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి.
అందువల్ల ఏకాదశి లేదా ద్వాదశి రోజు తులసి వివాహం చేస్తే లక్ష్మీనారాయణుడి ఆశీస్సులు లభిస్తాయి. ఉత్తాన ఏకాదశి రోజున ఆచారాల ప్రకారం తులసి వివాహాన్ని నిర్వహించడంతో పాటు కొన్ని ప్రత్యేక చర్యలు పవిత్రమైనవిగా భావిస్తారు. తులసి వివాహం రోజున ఏం చేయాలి, ఎలాంటి వస్తువులు దానం చేయాలి, క్షీరాబ్ది ద్వాదశి రోజున ప్రత్యేకత ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తాన ఏకాదశి అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు నిద్రల నుంచి మేలుకుంటాడు. మరుసటి రోజు క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తాడు. శ్రీ మహావిష్ణువు దామోదరుడు అనే పేరుతో తులసిమాతను వివాహం చేసుకుంటాడు. అందుకే విష్ణు సంబంధమైన ఆలయాల్లో క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి దామోదరుల కళ్యాణం జరుగుతుంది. పెళ్ళైన దంపతులు దేవ దేవతల కళ్యాణ వేడుకలను తిలకించి అక్షంతలు వేసుకుంటే చాలా మంచిది. క్షీరాబ్ది ద్వాదశి రోజు తెల్లవారుజామునే స్త్రీలు తలంటు స్నానం చేయాలి. తులసి కోట దగ్గర వీలైతే గోమయం అంటే ఆవు పేడతో అలకాలి, లేకపోతే నీటితో శుద్ధి చేయాలి. తులసి కోట దగ్గర బియ్యం పిండితో శంకుచక్రము, పద్మము, స్వస్తిక్ గుర్తులున్నటువంటి ముగ్గు వేయాలి. ఈ ముగ్గు వేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కుటుంబంపై ఉంటుంది. తర్వాత తులసి కోట దగ్గర మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోయాలి. తొమ్మిది వత్తులు వేసి దీపం పెట్టాలి. గులాబీ పూలు, తెల్లటి పూలు తులసి కోట దగ్గర ఉంచాలి. అలాగే ద్రాక్ష పండ్లు, దానిమ్మ గింజలు, అరటి పండ్లు నైవేద్యంగా పెట్టాలి. ఓం బృందావనయ నమః అనే మంత్రం చదువుతూ తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఈ విధానాన్ని సాయంత్రం కూడా పాటించవచ్చు. క్షీరాబ్ది ద్వాదశి రోజు ఆకలితో అలమటిస్తున్న పేదవారికి పెరుగన్నం దానం ఇవ్వాలి. ఇలా దానం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే ఈ రోజు తులసి కోట వద్ద చలిమిడి దీపాలు వెలిగించాలి. తులసి కోట దగ్గర సాయంత్రం వేళ ముత్తైదువులను పిలిచి వారికి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక, వస్త్రం తాంబూలంలో ఉంచి వాయనం ఇవ్వాలి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలను క్షీరాబ్ది ద్వాదశి రోజున పాటించడం ద్వారా సకల శుభాలు కలుగుతాయని పండితులు సూచిస్తున్నారు. తులసి వివాహం రోజున చేయవలసిన ఏడు పనులు. తులసి వివాహం రోజున తులసి ఆకును శుభ్రమైన ఎర్రటి గుడ్డలో కట్టి భద్రంగా ఉంచాలి. ఈ పరిహారం ఆర్థిక సమస్యలను పరిష్కరిస్తుంది. డబ్బుకు లోటు ఉండదని నమ్ముతారు. తులసి వివాహం రోజున తులసి మొక్కకు గంగాజలం సమర్పించి సాయంత్రం మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించి పూజను విధిగా నిర్వహించాలి. ఇలా చేయడం వల్ల పుణ్య ఫలితం లభిస్తుందని నమ్మకం. శాలిగ్రామంలో రూపంలో ఉన్న విష్ణువుతో తులసి వివాహం జరిపించడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల తల్లి తులసి సాధకుడికి అఖండ అదృష్టాన్ని ప్రసాదిస్తుందని చెబుతారు. తులసి వివాహం రోజున పూజలో పసుపు, గంధం, రోలిని ఉపయోగించడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. దీనివల్ల ఇంటికి సుఖ సంతోషాలు, ఐశ్వర్యం లభిస్తాయని నమ్ముతారు. తులసి వివాహ సమయంలో ఓం శ్రీకృష్ణాయ గోవిందాయ ప్రణత్ కేలశాయ నమో నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ గోవిందాయ నమో నమః అనే మంత్రాన్ని జపించవచ్చు. తులసి వివాహం రోజున ధార్మిక కార్యక్రమాలు కూడా చేయడం మంచిది. ఈ రోజున బ్రాహ్మణులకు బట్టలు, పండ్లు, మిఠాయిలు కానుకగా ఇవ్వాలి. ఇది ఇంట్లో ఆనందం, శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. తులసి వివాహం రోజు లక్ష్మీదేవికి ఇష్టమైన ఖీర్, పండ్లు సమర్పించాలి. వీటిని ము విష్ణుమూర్తికి కూడా సమర్పించి పూజ పూర్తయిన తర్వాత వాటిని ప్రసాదంగా పంపిణీ చేయాలి. ఇలా చేయడం వల్ల కష్టాల నుంచి ఉపశమనం కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.